ಹಾಯ್ ಎಲ್ಲೋ ನಮಸ್ತೆ ನಾನು ನಿಮ್ಮ ಪ್ರೀತ ರಾಹುಲ್ ಶರೀಕರ್ ನಮ್ಮ ರಾಹುಲ್ ಶರೀಕರ್ ತಮಗೆ ಪ್ರೀತಿಯ ಸ್ವಾಗತ ಆ ಬರ್ರಿ ಆ ಕ್ಲಾಸ್ ಇನ್ನೇ ಬಂದಾಗ ஐசிசி சாம்பியன்ஷிப் ட்ரோஃபி அந்த மாதிரி நோட மத்த இத்தீச்சி நம்ம நம்மியன் ஆய் அதிகர்த்தி நோடம் அதல்வாக்கேன் கோத்தேன் கரெண்ட் அஃபேர்ஸ் பிரச்சலித்தல்வ அதன் கேபோது ஏன் சார் எர சாயர சைதர சாம்பியன் ஐசிசி சாம்பியன்ஷிப் ட்ரோஃபிய விஜேத்தின் கேள்வோ సర్ విజేత దేశా ప్రీతీయ భారతదేశం గొత్తే చాంపెయన్షిప్ ట్రోఫిత గొప్ప సర్ నెక్స్ట్ బంద ప్రముఖ గోతిర ఇప్ప ట్రోఫీ ఎస్ ఆవృత్తి నడి సర్ ఎస్ ఆర్తి బ సింపల్ ఆగి గోతి ఒంత్నెన్ గొత్తనరీ ఆవృత్తి నీకు గొప్పర్క్ ఎస్ ఆవృత్తి గొప్ప అంటే ఒవృత్తి ఒ ఆవృత్య అల్వ ఈ ఒం ఆవృత్తి ఏ అతిథియ రాష్ట్ర సింపల్ అం గొత్తన్ పాకీస్తా దావస్థా పాకిస్తాన్ నంతర నమ్ భారత్ దేశ్ భారత్ దేశ ఎల్ ఆ గోత్తేన్ీ దుబాయ్ ఆడతా గోతి ఎల్ గోన్ దుబాయ్ దుబాయ్ అంత బందేశేన యుఏ యునైటెడ్ అరబ్ ఎమిరేట్స్ గొత్తే ಏನ್ ಇದರ ಚಾಂಪಿಯನ್ಶಿಪ್ ಟ್ರೋಫಿಯ ವಿಜೇತ ದೇಶ ನಮ್ಮ ಪ್ರೀತಿಯ ಭಾರತ ದೇಶ ನಮ್ಮ ಭಾರತ ದೇಶ ಗೊತ್ತೇನ್ರೀ ಮೂರನೇ ಗೊತ್ತೇನ್ರಿ ಈ ಕಪ್ ಈ ಚಾಂಪಿಯನ್ಶಿಪ್ ಆಯ್ತು ಗೊತ್ತೇನ್ರಿ ಸರ್ ಟೋಟಲ್ ನಮ್ ಭಾರತ ದೇಶನ್ ಗೊತ್ತೇನ್ ಮೂರ್ ಬಾರಿ ಗೆತ್ಕೊಂಡ್ ಐತಿ ಒಂದೇ ಬಾರಿ ಯಾವಾಗ ಗೊತ್ತೇನ್ರಿ ಎರಡ್ ಸಾವಿರದ ನೋಡ್ರ ಎರಡಕ್ಕೊಂದ್ಸಾರಿ ಗೆದೇತಿ ನಮ್ ಭಾರತ ದೇಶ ಸರ್ ನೆಕ್ಸ್ಟ್ ಬಂದಾಗ ಯಾವ ವರ್ಷ ಗೊತ್ತೇನ್ರಿ ಎರಡ್ ಸಾವಿರದ ಎರಡ್ ಐತಲ್ವಾ ನೆಕ್ಸ್ಟ್ ಬಂದ ಎರಡ್ ಸಾವಿರದ ಹದ್ಮೂರ್ಕ್ ನಮ್ ಭಾರತ ದೇಶ సర్ మవన్న బందో మొన్న ఎర్ స ఇప్పా సారి గోత భారతదేశ ఐసి చాంపెయన్షిప్ ట్రోఫి అని గోత్నరీ పదక గోతి ఇన్నేన్ గోత్నరీ ఎర సల్ అది జంట్ పడుకోన భారత దేశ భారత్ మొత్తం శ్రీలంక అదల్వ ఎరీ పడుకోవ్ ఐ సింపన్షిప్ ట్రోఫియా అదల్వ ఇజ్ దేశ భారత్ దేశ నంతరన్నర్ అప్ అంత నోడ్రీ రన్నర్ అప్ యో దేశ గోత్తేల్యాండ్ అలాగో న్యూజిల్డ్ అదల్వ ఇవ్ గొత్తేన్ రన్నర్ అప్ ఐతి గోతి సర్ నెక్స్ట్ బందమూఖ వీవ్ బేసి క్రేండ్ ఎపర్స్ గొప్ప యావ్ దేశ రన్ఆర్వర్ గొప్ప ఎస్క ఒ సరసి చాంపెయన్షిప్ ట్రోపి ఇదల్వాస ఆయోజన మాస్థాద్ గొప్ప అందరి ఐసి యాత్ర ఐసి సింటర్న్యాషనల్ క్రికెట్ కౌన్సిల్ సర్ నెక్స్ట్ బంద ప్రముఖ వా చాంపెన్షిప్ ట్రోపి ఇదల్వాన్ గొప్పన్ సార్ ముంచే ధార్మిక రో ఇష్పర్ ఇవ్వ சார் நோட்ரி முன் கரீத்தோ ஏன் கரீத்தர் கோத்தேன் அதுக்கா சார் சிம்பல் ஆக ஏன் கோத்தேன் ஐ சி சிங் ஐ சிசி நாக்கவுட் ஏன் கோத்தி நாக்கௌட்ட நாக்கௌங்க ட்ரோஃபி அந்த கரீர் சார் நோட் ஐ சிசி சாம்பியன்ஷிப் ட்ரோபிய மொதல் கோத்தேன் ஐ சிசி நாக்கௌட் ட்ரோஃபி அந்த கீதா இட் ட்ரோஃபி இரத்தாம்பியன்ஷிப் டிரோபி என்று மறுநாமணி வருஷன் எர சாய் எட் ஏன் கோத்தி சாம்பியன்ஷிப் டிரோஃபிங் மரநாமக்கரம் கோத்தி சார் நெக்ஸ்ட் வந்தவங்க ஏன் கோத்தி இவ்வாசி சாம்பியன்ஷிப் ட்ரோஃபி இது அல்ல இதர் மொதல ஆவருத்தி நடைபென் ஹத்தொம்ப நோட் கரெண்ட் கவசன் கேட்கிற ஐ சிசி சாம்பியன்ஷிப் டிரோஃபியா மொதல் ஆவத்தி நடை வர்ஷத் நூர தம்பத்தெண்ட்டு சரி தம்பத்தெட்டாங்க அதித்திய ரஷ் பாங்ளாதே ஆசை கோத்தி பாங்ளாதே நடித்தல் సర్ ఈ మొదల విద్యుత్ దేశ అంత గొప్పన్ సింపల్ ఆగి గొప్ప దక్షిణ ఆఫ్రికా యావ ఆఫ్రికా గొప్పన్ దక్షిణ ఆఫ్రికా అంతకంతేన మొదల విద్యుత్ దేశ అంతా సరే నెక్స్ట్ బంద ప్రముఖ వాళ్ళ గొప్పిర్బు మొదల విద్యుత్ అంత ఐదు సార్ ఇవ్వ కరెంట్ అఫేర్స్ క్వశ్చన్ గొప్ప చాంపెయన్షిప్ టోపన్ నోరీ నెక్స్ట్ ముందీ ఆవర్తి సార్ ముంద ఆవర్తి గొప్ప ఎర సొమ్ సరే ఎస్టే ఆవృతీ బంద హే ఆవృత్తి నడవేది గొప్పిర్లీ ఎల్ నడద అది నమ్మ ప్రీతి హెమ్మ సర్ భారతదేశ నడవేట్ హే ఆవృత్తి అదల్వ నోడీ ఇన్ గొత్తన ఎర్డ్ సర అల్వ ఎర సరత్ గొత్న అతిథి భారతదేశ వేసుకొండీ ఎరనే బారీ గొత్త ఎర స ఇప్ప నా హత్య ఆవృత్తి గొత్తన్ భారతదేశ నడదే సర్ నెక్స్ట్ బంద ప్రముఖ వారి గొప్ప ఐసిసి చాపిన్షిప్ ట్రోప్ అని బంద ఏం గొప్పన్ ఇవగా హతర తొంత్తి మొదల ఆవృత్తి నడి సరే ఈ హొమ్ తొంబత్ గొప్పన్ీ ఎర స ఇప్పన్ీ ఈ ఐసి చాంపన్షిప్ ట్రోఫిల్ అతిహేన రన్ ఘసన్ క్రీస్ గేల్ ఆగన్ గొత్తన్ీ క్రీస్ ఏన్ గొత్తన్ గేల్ అంతకంత్ గొత్త సీ ఏనూర తొంబత్ రన్సన్ ఏళ్నూర తొంభై రన్ అంతకంత్ గొత్పల్ అండి నెక్స్ట్ నోడ్రీ ఈ చాంపెన్షిప్ ట్రోఫి అంతకంత్ సర్ మొదల గొత్న ఏ వర్ష కమ్మ ನೋಡ್ರಿ ಹತ್ತೊಂಬತ್ ನೂರ ತೊಂಬತ್ತೆಂಟದಲ್ವಾ ಹತ್ತೊಂಬತ್ ನೂರ ತೊಂಬತ್ತೆಂಟರಿಂದ ಏನ್ ಗೊತ್ತೇನ್ರಿ ಎರಡ್ ಸಾವಿರದ ಆರು ತಕ್ಕ ಏನ್ ಮಾಡ್ತಾರ ಗೊತ್ತೇನ್ರಿ ಪ್ರತಿ ಎರಡ್ ವರ್ಷಕ್ಕೂ ಮಾಡೇ ಸರ್ ನೆಕ್ಸ್ಟ್ ಏನ್ ಮಾಡ್ತಾರ ಗೊತ್ತೇನ್ರಿ ಎರಡ್ ಸಾವಿರದ ಆರರಿಂದ ಏನ್ ಮಾಡ್ತಾರ ಗೊತ್ತೇನ್ರೀ ಇವಾಗ ಐ ಸಿ ಸಿ ಚಾಂಪಿಯನ್ಶಿಪ್ ಸಾರಿ ಎರಡ್ ಸಾವಿರದ ಒಂಬತ್ತು ಅದಲ್ವಾ ಒಂಬತ್ತರಿಂದ ಏನ್ ಮಾಡ್ತಾರ ಗೊತ್ತೇನ್ರಿ ಎರಡ್ ಸಾವಿರದ ಒಂಬತ್ತರಿಂದ ಒಂಬತ್ತರಿಂದ ಏನ್ ಮಾಡ್ತಾರಲ್ವಾ ಪ್ರತಿ ಏನ್ ಗೊತ್ತೇನ್ರಿ ನಾಲ್ಕು ವರ್ಷಕ್ಕೆ ಮಾಡಿ ಗೊತ್ತೇನ್ರಿ సార్ నోడ ముంచేన్ గోత్నరీ ఎర్డ్ వర్షకర్ న్ గత ఎర స ఒత్కేన్ గోత్నరీ సర్గ నో ప్రతి నాలు వర్షా ఆచరణ ఆయోజన మాట గో ఏ నెక్స్ట్ బందాగా ఆసియన్ చాపన్షిప్ ట్రోఫియ మొదల ఆవర్తి గొప్ప ఆ మొదల ఆవృత్తి హెంట్ ఏండి తప్ప బాంగ్లాదేశ్ అదేష్ బాంగ్దేశ్ అంద గొత్త విజేత దేశ అందోత్నరి దక్షిణ ఆఫ్రికా ఆఫ్రికా దక్షిణ గొత్తన్ ఆఫ్రికా గొప్ప ಸರ್ ನೆಕ್ಸ್ಟ್ ಬಂದಾಗ ಭಾರತ ಭಾರತದ ಎರಡನೇ ಬಾರಿ ಗೊತ್ತಿರಲಿ ಸರ್ ನೆಕ್ಸ್ಟ್ ಬಂದಾಗ ಪ್ರಮುಖವಾಗಿ ಗೊತ್ತಿರಬೇಕು ನಿಮ್ಗ ಈ ಐ ಸಿ ಸಿ ಚಾಂಪಿಯನ್ಶಿಪ್ ಟ್ರೋಫಿ ಅಂತಕ್ಕಂಥದ್ದು ಆಯೋಜನೆ ಮಾಡುವ ಸಂಸ್ಥೆ ನಿಮ್ಗೆ ಐ ಸಿ ಸಿ ಅಂತಕ್ಕಂತ ಹೇಳಿದೆ ಅದಲ್ವಾ ಸರ್ ನಿಮ್ಗೆ ಇವಾಗ ಗೊತ್ತಿರ್ಬೇಕು ಐ ಸಿ ಸಿ ಅಂದ್ರೆ ಏನ್ರಿ ಸರ್ ಐ ಸಿ ಸಿ ಅಂದ ಗೊತ್ತೇನ್ ಇಂಟರ್ ನ್ಯಾಷನಲ್ ಯಾರ ನ್ಯಾಶನಲ್ ಗೊತ್ತೇನ್ ಇಂಟರ್ ಇಂಟರ್ ನ್ಯಾಷನಲ್ ಇಂಟರ್ ನ್ಯಾಷನಲ್ ನ್ಯಾಷನಲ್ ಕ್ರಿಕೆಟ್ ಗೊತ್ತೇನ್ ಕ್ರಿಕೆಟ್ ಕೌನ್ಸಿಲ್ ಅಂತಕ್ಕಂಥ ಕ್ರಿಕೆಟ್ ಕೌನ್ಸಿಲ್ ಅಂತಾರಾಷ್ಟ್ರೀಯ ಕ್ರಿಕೆಟ್ ಮಂಡಳಿ ಅಂತಕ್ಕಂತ ಬರ್ತಾರೆ ಇವಾಗ ಐ ಸಿ ಸಿ ಅಲ್ವಾ ಏನ್ ಗೊತ್ತೇನ್ರಿ ಸರ್ ಅಂತಾರಾಷ್ಟ್ರೀಯ ಮಟ್ಟದಲ್ಲಿ ಕ್ರಿಕೆಟ್ ನಿಯಂತ್ರಣ ಮಾಡುವ ಮಂಡಳಿ ಐಸಿಸಿ ಅಂತ ಸರ್ ನೆಕ್ಸ್ಟ್ ಬಂದಾಗ ಪ್ರಮುಖವಾಗಿ ಈ ಐ ಸಿ ಸಿ ಅಲ್ವಾ ಇದನ್ನ ಸ್ಥಾಪನೆ ಆದ ವರ್ಷ ಗೊತ್ತೇಂದ್ರೆ ಹತ್ತೊಂಬತ್ತ ಹತ್ತೊಂಬತ್ತರ ಒಂಬತ್ತು ಅದಲ್ವಾ ಯಾವಾಗ ಗೊತ್ತೇನ್ರಿ ಜೂನ್ ಗೊತ್ತ ಜೂನ್ ಏನ್ ಮಾಡ್ತಾ ಗೊತ್ತೇನ್ರಿ ಹದಿನೈದು ಸ್ಥಾಪನೆ ಮಾಡ್ತಾರೆ ಗೊತ್ತಿಲ್ಲ ಸರ್ ನೆಕ್ಸ್ಟ್ ಬಂದಾಗ ಈ ಐ ಸಿ ಸಿ ಇದಲ್ವಾ ಈ ಐ ಸಿ ಸಿಂಗ್ ಕಚೇರಿ ಗೊತ್ತೇನ್ ದುಬಾಯ್ ಕಮ್ ಟು ದುಬಾಯ್ ಅಂತಲ್ವಾ ದುಬಾಯ್ ಈ ದುಬೈ ಕಂಡು ಬರ್ದ್ ಗೊತ್ತೇನ್ರೀ ಯು ಅಂತ ಹೇಳ್ತಾರ ಸರ್ ಇಂದ್ರ ಯುನೈಟೆಡ್ ಅರಬ್ ಎಮಿರೇಟ್ಸ್ ಮತ್ತೇನ್ ಗೊತ್ತ ದುಬೈ ಅಂದ್ರೆ ಗೊತ್ತಿರ್ಬೇಕು ಈ ದುಬೈ ನೋಡಿ ನೋಡ್ರಿ ಇದೇನ್ ಗೊತ್ತೇನ್ರೀ ಸರ್ ಪ್ರಪಂಚದ ಮೊಟ್ಟ ಮುಂದೇ ಗೊತ್ತೇನ್ರಿ ಪೇಪರ್ಲೆಸ್ ನಗರ ಗವಾನಗರ ಪೇಪರ್ಲೆಸ್ ನಗರ ಅಂತ ಗೊತ್ತಿರಲಿ ಸರ್ ನೆಕ್ಸ್ಟ್ ಬಂದಾಗ ಪ್ರಮುಖ ಗೊತ್ತಿರ್ಬೇಕು ಇವಾಗ ಐ ಸಿ ಸಿ ಇದೆ ಅಲ್ವಾ ಇದರ ಪ್ರಸ್ತುತ ಅಧ್ಯಕ್ಷರು యార్ గొత్తన్ రీ సింపల్ అగ్ గొత్ జై షా అంతకంత బార్ గొత్తన్ జై షా అంతకంత్రు ప్రయోత్ అధ్యక్ష నంతర ఉపాధ్యక్షన్ ఇమ్రాన్ ఉపాధ్యక్షమ్రాన్ ఏ గొత్త క్వాజా అంతకేన్ ఉపాధ్యక్ష గొత్ సర్ నోడి అంత రాష్ట్రీయ మట్ట క్రికెట్ నీత్ర ఐసి అంతల్వా అదే రీతి ఏం గొత్తన్ భారతదేశ అల్వ నమ్మ ప్రీతి భారతదేశ నోడ్రీ కెట్ నంత్రణ గొప్ప సి సర్ బిసి ఐ అంద్రేన్ ముంబర్గా ఎక్సమ్ బల్ గత బోర్డ్ బోర్డ్ ఆఫ్ కంట్రోల్ ఫార్ క్రికెట్ ఇన్ ఇండియా బోర్డ్ ఫార్ కంట్రోల్ ఫార్ బోర్డ్ కంట్రోల్ ఫార్ క్రికెట్ ఇన్ ఇండియా అంతకంత్ భారతీయ క్రికెట్ నీత్రి సరే బీసీసీ బిసి అదల్ స్థాపన గొప్పన్ హతర హూర్ ಹತ್ತೊಂಬತ್ ನೂರ ಇಪ್ಪತ್ತೆಂಟನ್ ಗೊತ್ತೇನ್ ಡಿಸೆಂಬರ್ ಒಂದಕ್ಕೆ ಏನ್ ಗೊತ್ತೇನ್ರೀ ಸ್ಥಾಪನೆ ಆಗ್ತದ್ ಗೊತ್ತಿಲ್ಲ ಸರ್ ನೆಕ್ಸ್ಟ್ ಬಂದಾಗ ಬಿಸಿ ಸಿ ಅದಲ್ವಾ ಕೇಂದ್ರ ಕಚೇರಿ ಕಂಡು ಬರೋದಲ್ ಗೊತ್ತೇನ್ರಿ ಮುಂಬೈ ಡಾಭಾ ಹೇಳ್ರಿ ಮುಂಬೈ ಮುಂಬೈದಾಗ ಎಲ್ಲಿ ಗೊತ್ತೇನ್ರಿ ಒಂದ್ ಸ್ಟೇಡಿಯಂ ಬರ್ತಾ ಗೊತ್ತೇನ್ರೀ ಸರ್ ವಾಂಕೆಡೆ ಅಂತದ್ದು ಸ್ಟೇಡಿಯಂ ಅಥವಾ ಕ್ರೀಡಾಂಗಣ ಬರ್ತದಲ್ವಾ ಈ ಕ್ರೀಡಾಂಗಣ ಅಂತಕ್ಕಂತ ಗೊತ್ತ ಕೇಂದ್ರ ಕಚೇರಿ ನೋಡ್ರಿ ಈ ವಾಂಕೇಡಿ ಕ್ರೀಡಾಂಗಣ ಎಲ್ಲಿ ಕಂಡು ಬರ್ತ ಗೊತ್ತೇನ್ರಿ ಸಿಂಪಲ್ ಆಗ ಗೊತ್ತಿರಿ ಮುಂಬೈದಾಗ ಕಂಡು ಬರ್ತೇತಿ ಮುಂಬೈ ಕಂಡು ಬರೋದು ಮಹಾರಾಷ್ಟ್ರ అదల్వా అదే రీతికి చిన్న సంఘటన కదా నమ్మ ప్రీతి కర్ణాటక బెంగళూరు గొప్ప సెక్షన్ గొప్ప అదల్వా ఈ బిసి ప్రధ రోజర్ బిన్నిన్నీ గొప్పన్ీ రోజర్ బిన్నీ అంత బా సింపల్ గొప్ప అదల్వ ఇన్ గొత్తన్ ఇన్ విషయ్ గొప్ప ఐసిసి చాంపించన్షిప్ ట్రోపి ఎర సర విచిత దేశ్ నమ్మ ప్రీతి భారతదేశ సార్ అన్నదొత్త న్యూజిండ్ అంత గొప్ప ఎస్ ఆవర్తి ఒత్తుల ఓకే థాంక్యూ ಥ್ಯಾಂಕ್ ಯು ಸೊ ಮಚ್ ಯಾರೆಲ್ಲ ನಂದು ಹೊಸ ವಿಡಿಯೋ ನೋಡ್ತೀರ ಇಷ್ಟಾದ ಲೈಕ್ ಮಾಡ್ರಿ ಶೇರ್ ಶೇರ್ ಮಾಡ್ರಿ ಸಬ್ಸ್ಕ್ರೈಬ್ ಮಾಡ್ರಿ ಓಕೆ ಯು ಯು ಬಾಯ್